ఒకవేళ తెల్ల మిరియాలు కావాలంటే అది చాలా రేటు, ఎందుకంటే ప్రాసెస్ ఉంటుంది. ఏంటంటే చాలా కష్టపడతారు. అందుకే గిరిజన ప్రజలు ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటారంటే ఎక్కువగా కొండలు ఎక్కడం, బరువులు మోయటం వల్ల. మనమైతే ఇప్పుడు మిరియాల తోట దగ్గరికి అయితే వచ్చేసామండి. మీరు చూస్తున్నారు కదా, మా గిరిజన ప్రజలు ఏంటంటే ఈ మిరియాల తోటలోనే, అంటే పైనాపిల్ తోటలోనే, అంటే ఒక ఎకరం భూమి ఉందనుకోండి, ఆ ఎకరం భూమిలో అన్నీ కూడా మిశ్రమ పంటలు వేస్తారనమాట, అన్నీ కలిపి అనమాట. అంటే ఎలా అంటే మీకు అర్థమైనట్టు చెప్తాను చూడండి. ఇప్పుడు పైనాపిల్ తోట ఉంది, పైనాపిల్ తోటల మధ్యలో అక్కడక్కడ సిల్వర్ ఓక్ ట్రీస్ ఉంటాయి అనమాట. ఆ సిల్వర్ ఓక్ ట్రీ ఏంటంటే ఈ క్రీపర్స్కి అది ఆధారం అనమాట. అక్కడ చూస్తే అక్కడ కేడిఆర్ వాళ్ళ బావగారు అవుతారు, ఆయన నాకేమో అన్నయ్య అవుతారు. ఆయన ఏమొచ్చి మిరియాలు ఏరడానికి ఆ చెట్టు ఎక్కారు కదా, ఆ చెట్టు వల్ల ఉపయోగం ఏంటంటే మిరియాలు అనేవి దానికి మిరియాల పాదు అనేది దానికి పాకడానికి పనిచేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మిరియాల సీజన్ వచ్చింది కనుక Miriyalu harvesting చేస్తున్నారు. ఆల్రెడీ తను దిగుతున్నాడు చూడండి అక్కడ. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాం ఎన్ని మిరియాలు సేకరించారో, ఎలా సేకరిస్తారో అన్నీ చూద్దాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు మిరియాలు అందించడం సహజసిద్ధమైనవి. లేదంటే లంబసింగి లేదా అరకు, పాడేరు, చింతపల్లి ఏరియాలో ఉండేటువంటి మంచి హై క్వాలిటీ మిరియాలు అయితే మీకు అందించాలనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నామండి. మీలో ఎవరికైనా సరే గిరిజనుల యొక్క ప్రోడక్ట్లు ఏవైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మన kondadaratribalproducts.com website ద్వారా కానీ, లేదంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు డెలివరీ అనేది ఖచ్చితంగా మేము చేస్తుంటాం. మెడలో ఒక సంచిలాగా ఒక లుంగి కానీ లేకపోతే ఏదైనా ఒక గుడ్డ వేసుకొని అలాగా భుజానికి వేసుకొని పైకి ఎక్కేస్తారు. అసలు ఆ నిచ్చెన ఉంటుంది, అది నేను ఎక్కలేను, కేడిఆర్ అయితే బాగా ఎక్కుతాడు, అలవాటు ఉండాలి. అది ఎలా ఉంటుందంటే ఒక ఎదురు కర్ర అనమాట, దానికి గునుపులు ఉంటాయి కదా, ఆ గునుపులను ఆధారం చేసుకొని మన వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పైకి ఎక్కుతారనమాట. ఇలా పైకి ఆ పాదు ఎక్కడి వరకు అయితే వెళ్ళిందో అక్కడ ఉన్న ప్రతి అంచును కూడా వాళ్ళు కట్ చేస్తుంటారు. చూసారు కదండి తోట అంతా కూడా ఎంత ఇరుగ్గా ఉందో, జంగిల్ జంగిల్గా ఉంది. అలాగని చెప్పి ముళ్ళ కంచులు అలాంటివి అయితే తుప్పలు అయితే ఏమి లేవు, కానీ అక్కడే పైనాపిల్ చెట్లు, సిల్వర్ ఓక్ ట్రీసు, అలాగే పనసకాయ చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేరేడు చెట్లు అన్నీ కలిపి వీళ్ళ తోటలో ఉందన్నమాట. ఈరోజైతే మీకు మిరియాలు అనేవి పచ్చి మిరియాలు ఎలా కోస్తున్నారో ఒకసారి చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు చూస్తుండండి, కోసినంత మాత్రాన అయిపోలేదు. దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తున్నారు అంటే, ప్రాసెస్ అంటే మిరియాలు గుత్తులు గుత్తుల కిందగా కోస్తున్నారు కదా, ఆ గుత్తుల నుంచి తీసేసి మళ్ళీ విడదీసి ఎండలో వేయాలి. అలా అయితేనే మనకి మిరియాలు అనేవి తయారవుతాయి. చూపిస్తాను మీకు చూడండి. కోసేసారు అక్కడ అయిపోయినాయి ఆ చెట్టు.
కోసామన్న.
ఓకే, ఇవన్నీ కోసినవన్నీ కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే మా బ్రదరు ఒక సంచిలో వేస్తారు, చూద్దాం అండి.
కవర్లో
ఇప్పుడు ఈరోజు అంతా ఎన్ని ఏరారో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు అనమాట అక్కడ ఉన్నారు సంచి పట్టుకొని, అక్కడికి మనం వెళ్దాం.
చూసారండి, సంచి కోసారు. సంచి నిండా అవైతే మెడలో వేసుకున్నారు కదా గుడ్డ లాంటిది, ఇవన్నీ తీసుకెళ్ళి ఒక బస్తాలోకి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ కొండ మీద నుంచి మళ్ళీ కిందకి తీసుకెళ్ళాలంటే కొద్ది కొద్దిగా తీసుకెళ్ళారు కాబట్టి ఇవన్నీ కలిపి ఇందులో వేసుకుంటున్నారు అనమాట. చూసుకోరండి, పచ్చి మిరియాలు అనమాట ఇవి. పచ్చగా ఇది ఎప్పుడైతే ఎండిపోతుందో అప్పుడు పవర్ ఉంటుంది. ఇవి ఇక్కడతో అయిపోలేదు, ఇంటికి వెళ్ళినాక ఏం చేస్తారో ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు చూడండి ఖచ్చితంగా. సంచిలో వేసేసాం కదండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళినాక ఇవి ఎలా చేయాలి ఏంటనేది ఖచ్చితంగా చూస్తూ ఉండండి. ఈ పైనాపిల్ తోటలోంచి లోపలికి వెళ్తుంటే ఏమవుతుందంటే మొత్తం గీసేస్తుంది ఒళ్ళంతాని. మీకు అలవాటు నిజంగా. ఇగో మొత్తం కూడా ఇగో గీతలు పడిపోతున్నాయి ఒంటికి. సరే అయితే ఇప్పుడు ఇంకో చెట్టుకి వెళ్దామండి.
ఈ చెట్టుకి వెళ్తాను.
ఈ చెట్టు ఓకే, ఇదంట ఓకే. ఇప్పుడు ఈ చెట్టుకి మనకు నిచ్చెన అవసరం లేదనుకుంటా, ఈ చెట్టు ఉంది కదా, కోసేస్తారా? ఓకే అండి. ఆ పైనాపిల్ తోటలోంచి ఆ కర్ర పట్టుకొని రావడం అనేది చాలా కష్టం. ఈ నిచ్చెన మీరు ఎక్కడ చూడలేరు, ఓన్లీ మా గిరిజన ప్రాంతంలోనే చూడగలుగుతారు మీరు. చూడండి, ఇప్పుడు ఆ కర్ర ఈ చెట్టుకి దాపేసి ఇలా దాపెట్టి పైకి ఎక్కుతారనమాట. అది ఎక్కడం కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎలా చేస్తున్నారు ఒకసారి చూడండి. ఈ మిరియాల చెట్టు ఇక్కడ ఒక చిన్న పాదు ఉంది, చిన్న చెట్టుకి. ఇది పెద్దగా అంటే బాగానే కాసింది కానీ ఇంకా ఎక్కువ కాస్తాయట కొన్ని. ఆ చెట్టుకైతే ఆ కర్ర దాపెట్టారు.
తాడు కట్టుకోవాలి, తాడు తెచ్చుకుంటాం.
ఇప్పుడు చూడండి ఎలా ఎక్కుతారో, అసలు మనమైతే ఎక్కలేం, చాలా కష్టం. అది వెరైటీని ఇచ్చిన అనమాట.
తాడు అక్కడ కట్టుకుంటాం.
చూసారా ఎలా ఎక్కుతున్నారో. ఇలా చేతికి దొరికినవి అన్నీ కూడా ఎప్పటికప్పుడు కోసేయాలన్నమాట. చూస్తున్నారు కదండి, తనైతే కోసేస్తున్నారు పైన ఉన్నాయన్నీ కూడా. ఇలాంటివన్నీ కోసేయాలి. కొద్దిగా తమలపాకుకి దగ్గర పోలికలు ఉంటాయి అన్నమాట ఈ పాదుకి, అదే ఈ మిరియాల పాదు ఏదైతే ఉందో కొద్దిగా తమలపాకు లాగే ఉంటుంది, కానీ అంత థిక్ గ్రీన్ అయితే ఉంటుంది ఇది. అవైతే ఇంకా లైట్ కలర్తో బాగుంటాయి, కానీ ఇలా ఉంటుంది అనమాట మిరియాల పాదు. ఇదిగోండి పాదు. ఇంకా దీనికి చావు అంటూ ఉండదు. ఇంకా ఈ చెట్టు ఎంతవరకు హైట్ పెరుగుతుందో వాటితో పాటు ఇది కూడా ఎక్కేస్తూనే ఉంటాయి. ఏమండి అంతే కదా. ఇదిగోండి, ఇదిగో మిరియాలు.
ఎంత పొడవు వెళ్తే అంత ఇది వస్తాయి.
ఇదిగో ఇప్పుడు అన్నయ్యని అడుగుదాం, అదే నాకు అన్నయ్య అవుతాడు, Konda Dora Rajuకేమో బావ అవుతాడు. అడుగుదాం ఈ సంవత్సరం రేట్ ఎలాగుందో. ఎలా ఉందన్న రేట్ ఈ సంవత్సరం? కిలో
ఈ సంవత్సరం 600 ఉందన్న
కిలో 600 ఉందా?
కిలో.
కిలో 600 ఉందంటే అండి వీళ్ళు అమ్మే ధర. మరి అంటే 100 గ్రాములు వచ్చేసి 100 రూపాయలు పడినట్టు, అంటే 110 అలా పడినట్టు అనమాట. 110 రూపాయలు 100 గ్రాములు పడుతుంది లెక్కను చూస్తే. అందుకే ఆ మసాలాలో మిరియాలు అనేది చాలా ఎక్స్పెన్సివ్, రేట్ ఎక్కువ అనమాట. అదే మీలో ఒకవేళ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి మన ద్వారా. మనమైతే చాలా రీజనబుల్ ధరలోనే ఇస్తామండి. ఎందుకంటే మా బంధువుల దగ్గర మేము కొనుక్కొని మీకు అమ్ముతున్నాం కాబట్టి తక్కువ ధరకు మీకు ఇవ్వబోతున్నాం. అందుకే మన వెబ్సైట్ ద్వారా కానీ మన వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ మీరు ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్గా మీకు డెలివరీ చేస్తాం. డెలివరీ ఛార్జ్ అనేది మీకు చెప్తున్నాను కదా, మీ డిస్టెన్స్ బట్టి డెలివరీ ఛార్జ్ ఉంటుంది. హైదరాబాద్ అయితే ఒక ధర, బెంగళూరు అయితే ఒక ధర, ఇంకా అలాగ ఉంటాయన్నమాట ఛార్జెస్. మీరు అందరూ కూడా ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళందరూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చెట్టు ఉందన్నమాట. మా తాతగారు అనేది అందిని అన్నీ కూడా కోసేస్తున్నారు. చూసారు కదా, నేను కూడా కొన్ని కోస్తూనే ఉన్నాను. అందుబాటులో ఉన్నాయన్నీ కూడా మనకి నిచ్చెన అవసరం లేదనమాట, వెంటనే కోసేసుకోవచ్చు. చూసారండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. ఈ చెట్టుకి ఆ పై వరకు ఉన్నాయంటే మనం నిచ్చెన వేసుకుని ఎక్కాల్సిందే, లేదంటే చేత్తో అంటే ఇంపాసిబుల్ ఈ కొయ్యాలంటే. ఈ చెట్టు చూడండి ఇలా ఉంది కానీ పైకి ఎక్కిపోయాడు ఆయన. ఎంత పైకి ఎక్కారో చూడండి, నేను జూమ్ లాగుతాను మీకు. అదిగోండి అలా పైకి ఎక్కేస్తున్నారు. పాదు కాబట్టి ఏంటంటే ఆ చెట్టు ఎంతవరకు ఉందో అంతవరకు కూడా ఇవి వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇక్కడైతే గుత్తులు గుత్తుల కింద కాసింది చూసారా, తనైతే ఎలా కోస్తున్నాడో. చాలా జాగ్రత్తగా తెంపాలండి, ఎందుకంటే బ్యాలెన్స్ ఏమాత్రం ఒకటైనా కింద పడతాం. ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది చూసారా, ఈ చింత చెట్టుకి కూడా ఈ క్రేపర్ అనేది ఎక్కేసింది. పెప్పర్ క్రేపర్ అంటాం కదా, అదే మిరియాల పాదు. ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు కూడా వీళ్ళు ఎక్కి కొయ్యాల్సిందే, తప్పదు. ఎందుకంటే చాలా విలువైనటువంటి పంట ఇది కాబట్టి దిగుబడి తక్కువ ఉన్నా కానీ రేటు మాత్రం గట్టిగానే ఉంటుందండి. మొత్తానికైతే ఉదయం నుంచి ఇప్పుడు మధ్యాహ్నం వరకు ఏరారండి. ఏరినవి అన్నీ కూడా ఆల్రెడీ 2-3 బస్తాలు వెళ్ళిపోయేవి. ఇప్పుడు ఇవి కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే ఇవి కట్టేసి ఇప్పుడు కిందకి వెళ్తాం. ఈ ప్రాసెస్ చూడండి, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు కొద్దామా, భోజనం చేసి వచ్చినాక మళ్ళా పని ప్రారంభిద్దాం అనుకుంటున్నారు. అయితే ఆకలి అనేది వేస్తుంది కాబట్టి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తారంట. ఇప్పుడు అయితే మనం కిందకి తీసుకెళ్దాం. ఇప్పుడు ఈ మిషన్లో వేసి ఎలా చేస్తారో అది కూడా చూద్దాం పదండి. ఈ సంచి నింపుకొని ఈ కొండ మీద నుంచి ఇప్పుడు ఇంటికి దిగేసరికి బరువుతోటి చాలా ఇబ్బంది అండి, చాలా కష్టపడతారు. అందుకే గిరిజన ప్రజలు ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటారంటే ఎక్కువగా కొండలు ఎక్కడం, బరువులు మోయటం వల్ల, వ్యవసాయం చేయటం వల్లనే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం ఇంటికి. చూస్తున్నారా ఈ తోట చూసారా ఎంత ప్రశాంతంగా, ఎంత చల్లగా, చక్కగా ఉందండి. మీరు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ పైనాపిల్ తోట ఎలాంటివి అండి, దాదాపుగా కొండల మీద ఎక్కే ఓపిక ఉండాలి కానీ ఫోటోగ్రఫీకి కానీ వీడియోగ్రఫీకి కానీ చాలా బాగుంటుంది పైనాపిల్ తోటకి వస్తే మీరు ఎవరైనా సరే. చూసారా ఎంత పచ్చగా ఉందంటే అంత అందంగా ఉంది ఇదంతా. వాళ్ళేమి వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్దాం పదండి. అలా కొండల మీద నుంచి తెచ్చినటువంటి మిరియాలను ఏం చేస్తారంటే అండి, ఇలా సంచులతో తెచ్చినవన్నీ ఇక్కడ ఒక చిన్న మిషన్ ఉంటుంది. ఈ మిషన్ ఏం చేస్తుంది అంటే ఆ గుత్తులు గుత్తులుగా ఉన్న వాటిని విడదీస్తుంది. ఒకప్పుడు ఏంటంటే గిరిజన ప్రజలు కాలుతో తొక్కేవారు, తక్కువ తక్కువ ఉన్న వాళ్ళు కాలుతో తొక్కేస్తారు. ఇదిగోండి ఈ మిషన్లు వేయగానే ఏమవుతుందంటే ఇలాగా దేనికి దానికి కాయలు ఎండిపోతాయి అన్నమాట. ఇగో చెత్త అంతా కూడా ఈ పక్క నుంచి వచ్చేస్తుంటుంది. చూస్తున్నారా మీరు, గింజలన్నీ ఒక పక్క వచ్చేస్తున్నాయి, ఒక పక్క ఏమో ఇవన్నీ వచ్చేస్తున్నాయి. కాకపోతే కాలుతో తొక్కే దానికన్నా ఇదేంటంటే కొన్ని గింజలు దానికే ఉండిపోతున్నాయి, మళ్ళీ వేయలేమో, కొన్ని ఉండిపోతున్నాయిగా అక్కడ.
మళ్ళీ వేస్తారా? రెండోసారి వేస్తారంట. చూసారండి, ఇలాగా ఈ మిషన్లు వేయడం వల్ల ఏమైందంటే కొద్ది కొద్దిగా వేయడం వల్ల గింజలు అయితే వచ్చేస్తున్నాయి పక్కకి. ఇలా ఇలా వచ్చినవన్నీ కూడా మళ్ళీ ఏం చేస్తారంటే ఎండలో ఇలా ఆరబెట్టుకుంటారనమాట. ఎండబెట్టుకుంటే ఈ మిరియాలు అయిపోతాయి. అందుకే మన దగ్గరికి వచ్చేసరికి నల్లగా అవుతాయి. చూసారు కదా, ఇదండి అనమాట ప్రాసెస్. ఇలా వచ్చినవన్నీ కూడా అలా మిల్లులో వేసుకోవాలి. ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనుకోవాలి. చాలామంది అడుగుతున్నారు పెప్పర్ అంటే మిరియాల్లో ఎన్ని రకాలు అంటారు, వైట్ పెప్పర్ అంటారు కదా, అది ఎలా ఉంటుందో చూపించండి అంటారు. వైట్ పెప్పరు బ్లాక్ పెప్పర్ అని సపరేట్ సపరేట్గా ఏమి ఉండవండి. వాటిని గ్రేడ్ చేసే విధానంలోనే ఉంటాయన్నమాట. గ్రేడ్ అంటే ఏంటంటే ఈ పచ్చని కూడా ఎండబెడితే నల్లగా అయిపోతుంది, అది నల్ల మిరియాలు అంటారు. ఒకవేళ తెల్ల మిరియాలు కావాలంటే అది చాలా రేటు, ఎందుకంటే ప్రాసెస్ ఉంటుంది. ఏంటంటే ఈ పండిపోయిన తర్వాత ఇగోండి ఈ పండిపోయిన ఉన్నాయి కదా, ఈ పళ్ళు ఉన్నాయి కదా కొన్ని, ఈ పళ్ళుని ఏం చేస్తామంటే అలా పండుగ వదిలేసిన తర్వాత తొక్కితే మనకేమవుతుందంటే ఈ పల్పంతా పోయినాక లోపల ఇగోండి తెల్లగా వచ్చింది చూసారా ఈ పప్పు, ఇదే వైట్ పెప్పర్ అంటారనమాట. అంటే ఇది ఎండిపోయిన తర్వాత చాలా వైట్గా అయిపోద్ది, ఇది వైట్ పెప్పర్ అంటారనమాట. దీనికి డిమాండ్ ఎక్కువ అమెరికన్స్, యూకే, కెనడాలో ఎక్కువ ఏంటంటే వైట్ పెప్పర్ రెస్టారెంట్లో వాడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని వైట్ పెప్పర్ అంటారనమాట. చాలామంది ఏమనుకుంటున్నారంటే అది వేరే మొక్క ఏమో అనుకుంటున్నారు, కాదు ఒకటే. కాకపోతే దాన్ని వేరు చేసే విధానంలోనే దాని రేటు కూడా అలాగే ఉంటుందండి.